నమస్తే అండి. నేను ఈరోజు ఇప్పుడు జరుగుతున్న హైదరాబాద్లో ఎంత గందరగోళంగా జరుగుతుందో అందరికీ తెలిసిందని. మూసీ రివర్ ఫ్రంట్ హైడ్రా గురించి కాదండి, మూసీ రివర్ ఫ్రంట్ గురించి మాట్లాడదామని ఈ వీడియో తీస్తున్నా. నది పరివాహక ప్రాంతంలో ఇల్లులు ఉండకూడదు అంటారు, ఓకే. కానీ కొన్ని మీటర్ల వరకు దూరంలో ఉన్న ఇల్లుని కూడా బఫర్ జోన్ అని మీరు పేరు పెట్టి అవి కూడా తొలగించాల్సి వస్తుంది అంటే అసలు ఎన్ని కోట్లు పెట్టుకొని ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారండి ఇండివిజువల్ హౌస్. వాళ్ళంతా ఎక్కడికి పోవాలి చెప్పండి మీరే. మేమేమైనా మీకు హైదరాబాద్ అందంగా తీర్చిదిద్దాలి, మాకు హైదరాబాద్ అందంగా కావాలని చెప్పి మేమేమైనా అడుగుతున్నామా? కాదు కదా. నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి CM రేవంత్ రెడ్డి గారికి, ప్లీజ్ మీరు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే మేమేం హైదరాబాద్ బాగుండాలి, ఇంకా అందంగా తీర్చిదిద్దండి అని మేము అనట్లేదు, మేమేం కోరుకోవట్లేదు. మా ఇల్లు మాకుంటే చాలు, మాకు ఇచ్చే పథకాలు కూడా ఏం వద్దండి, మాకు అవసరమే లేదు ఆ పథకాలు. మా ఇల్లు మాకుంటే చాలు, మీరు చేసుకోండి, అందంగా సిటీని అందంగా తీర్చిదిద్దండి. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మీరు సిటీని ఎంత అందంగా తీర్చిదిద్దుకున్నా మాకు ఏ అభ్యంతరం లేదు, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. కానీ బఫర్ జోన్లో ఉన్నారు మీరు, ఇక్కడ తీయాల్సి వస్తుంది, ఇక్కడ రోడ్డు వేయాల్సి వస్తుంది అని చెప్పి మమ్మల్ని అయితే భయపెట్టించకండి. ఇది నా బాధ కాదు, నా ఒక్కరి బాధ కాదు, నేను అందరి తరపున కోరుకుంటున్నానండి. ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ ఇప్పుడు గందరగోళంగా మారిపోయింది. ఏ రోజు ఎవరికి నోటీస్ వస్తుందా, ఎవరి ఇల్లు కూలగొడతారా అని టెన్షన్తో ఉంటున్నాం మేము. మొన్నటిదాకా హైడ్రా అయింది, ఓకే, అది కబ్జా భూములు అన్నారు, రిజిస్ట్రేషన్ లేని భూములు అన్నారు, ఓకే. కానీ మేము 20 ఏళ్ళ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న అపార్ట్మెంట్ మేము కొనుక్కున్నామండి. మాలాగా ఇండివిజువల్ హౌస్లో ఎంతమంది ఉన్నారు, కరెంటు బిల్ కడుతున్నాము, ఎవ్రీ ఇయర్ ఇంటి పన్ను కడుతున్నాము, మేము లోన్ తీసుకున్నాం. లోన్ ఎలా శాంక్షన్ అయింది చెప్పండి? ఇక్కడ ఇది లేకపోయినప్పుడు మీరే లోన్ ఇచ్చి, మీరు ప్రభుత్వాలు మారుతుంటే మీరు డిసిషన్ చేంజ్ చేసుకుంటా ఉంటే ప్రతిసారి వచ్చిన వాళ్ళంతా మేము ఎక్కడికి పోవాలి చెప్పండి? ఇది అన్యాయం కదా. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు. మా ఇల్లు మాకు అలవాటు అయిందండి, మేము డబుల్ బెడ్రూమ్లో ఎలా ఉంటాం? డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, ఎవరికైతే ఇల్లు లేదో ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి, ఆ విలువ తెలుస్తుంది. మాకు ఇల్లు ఉంది, మా ఇల్లు తీసుకొని మీరు డబుల్ బెడ్రూమ్లో వెళ్ళి ఎక్కడో ఉండమంటే, మేము ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాము, మాకు ఒక ఫ్రెండ్ సర్కిల్స్ ఉంది, మా పిల్లలకు ఒక ఫ్రెండ్ సర్కిల్స్ ఉంది, పిల్లలు ఇక్కడ స్కూల్ కాలేజ్ అలవాటు అయ్యారు. మాకు ఈ మనుషుల్ని మా ఫ్రెండ్స్ని అంతా విడదీసి మేము ఎక్కడికో వెళ్ళాలంటే ఎలా చెప్పండి? మనం ఒకరింటికి వెళ్తేనే ఎప్పుడు మన ఇంటికి వచ్చేస్తాం, మన ఏరియాకి వచ్చేస్తాం. అది ఎంత ఎక్కడ ఎంత గొప్ప ఏరియాకైనా పోయినా మన ఏరియా మనకి ఇది, మన ఏరియాకి రాగానే అమ్మయ్య మన ఏరియా మనకు బాగుంటుంది కదా అని అనిపిస్తుంది ఎవరికైనా అంతే. సో అలా అలవాటు పడిపోయాం మేము. అలా అలవాటైన ఇల్లుని తీసేసుకొని మీరు ఎక్కడో ఇస్తా అంటే మేమెందుకు ఉండాలండి? మేము మా ఇల్లు మేము చిన్నదో పెద్దదో మాకు తగ్గట్టుగా మేము దాన్ని అందంగా తీర్చిదిద్దుకున్నాము. మా ఇల్లు మాకు కంఫర్ట్గా ఉంది, మేము అలవాటు పడిపోయాము. డబుల్ బెడ్రూమ్ మాకెలా ఇస్తా అనుకుంటున్నారు మీరు? ఆలోచించండి. మీ ప్లానింగు, మీ ప్రాజెక్టు రాంగ్ కాకపోవచ్చు, కానీ ప్రజల్ని డిస్టర్బ్ చేసేలా చేసే ప్రాజెక్ట్ ఏదైనా మంచిది కాదు. ప్రజలు చాలా డిస్టర్బ్ అవుతున్నారు. వాళ్ళ ఆవేదన కూడా వినండి, వాళ్ళ ఆవేదన కూడా పట్టించుకోండి ప్లీజ్. ఈ డిసిషన్ మీరు అందరికీ, మీరు చేసే పని అందరిని ఒప్పించి చేయండి, అందరు సమ్మతంగా చేయండి. హైదరాబాదు అందరూ బాగుపడాలని, డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే డెవలప్మెంట్ ఎందుకండి చెప్పండి? పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక మిడిల్ క్లాస్ ఇల్లు కొనాలంటే ఎంత కష్టపడితేనే కానీ ఇల్లు కొనరు. సో కొంచెం ఇది నా ఆవేదనగా గుర్తించి ఈ వీడియోని మా సీఎం గారి వరకు వెళ్ళి ఆయన అందరి బాధని అర్థం చేసుకొని ఈ డిసిషన్ని విరమించుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే నిద్రలు పట్టట్లేదు, మేము ఎలా ఉంటున్నామో మాకు తెలుస్తుంది. ఎప్పుడు మాకు నోటీస్ వస్తుందా, ఎప్పుడు మేము మాకు కూడా వెళ్ళిపోమంటారా, ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మేము వెళ్ళి రెంట్కి వెళ్ళి ఉండాలంటే కట్టగలమా? మేము అంతంత రెంట్లు కట్టుకోగలమా చెప్పండి? డబల్ బెడ్రూమ్ అంటున్నారు, మేము వెళ్ళి అడ్జస్ట్ అవ్వలేమండి డబల్ బెడ్రూమ్. మీరు ఎక్కడైనా కట్టించి ఇవ్వండి పోనీ. మాకు మేము ఇస్తున్నామంటే హ్యాపీగా ఇవ్వాలి. అరే ఇది తీసుకొని మాకు ఇంకా మంచిది దొరుకుతుంది కదా అని మేమే ఇచ్చేస్తాం మీకు. సో అలా ఆలోచించండి, ఏ డిసిషన్ అయినా అందరూ ఒప్పుకునేలా ఆలోచించండి. సో ఇదే నా రిక్వెస్ట్ అండి. ఈరోజు నేను ఎందుకో నాకు మాట్లాడాలనిపించింది. చాలామంది ఆవేదన, అది నాదే కాదు, మొత్తం అందరు ర్యాలీ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. బాధను అర్థం చేసుకోమని వాళ్ళు పడే ప్రయత్నం మీరు అర్థం చేసుకోండి. చిన్నపిల్లలు తీసుకొని రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. స్కూల్కి జాబులకి వెళ్ళే వాళ్ళు వెళ్ళాక ఇంటికి వచ్చాక ఎలాంటి న్యూస్ వినాల్సి వస్తుందా అని చెప్పి టెన్షన్ పడుతున్నారు. సో మాకు లేని ఇబ్బంది, మాకు లేని మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అంటున్నారు. మాకు లేని ఇబ్బంది, మేము పడని ఇబ్బంది, ఇన్ని రోజులు మేము చూడని వరదలు మీకే కనిపించాయా? మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారు? మూసీని అందంగా తీర్చిదిద్దడం కోసం దాని చుట్టూతా కొన్ని మీటర్ల వరకు ఉన్న ఇళ్ళల్ని బఫర్ జోన్ అని చెప్పి పేరుతో తొలగించడం ఇది ఎంతవరకు న్యాయం అండి? మాకైతే అర్థం కావట్లేదు. మొన్న మా పక్కన తీశారు, రేపు మా దగ్గరికి రారని గ్యారంటీ ఏంటి? మాది కూడా బఫర్ జోన్ అంటున్నారు. 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేము. ఇంతవరకు ఎప్పుడు ఈ బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్, ఈ రివర్ బెడ్ అనే మాటలు వినపోయింది. ఇప్పుడు కొత్తగా వినిపిస్తుంది. సో మా ప్లేస్ మీకు అడిగితే మేము డిమాండ్ చేస్తామని చెప్పేసి మీరు ఈ ఎఫ్టీఎల్లో ఉంది మీది తొలగించాలి అని చెప్పి మీరు ఇక్కడ ఏదో బ్యూటిఫికేషన్ మూసి పక్కన చేయాలనుకుంటుంటే అది చాలా రాంగ్ డిసిషన్ అండి. సో ఎందుకంటే నా కళ్ళతో చూశాను మొన్న నేను. ఎంత చిన్నెళ్ళైనా సరే ఎవరిల్లు వాళ్ళకే అండి. మనం ఎంత తిరిగొచ్చినా, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎన్ని ఊర్లు తిరిగి వచ్చినా మళ్ళీ మన ఇంటికి వస్తేనే మనకు ఆ తృప్తి, ఆ ప్రశాంతత దొరుకుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా చాలా కష్టం అండి ఒక ఇల్లు కట్టాలంటే. ఎందుకంటే పిల్లలు చదివించుకోవాలి, ఫీజులు అవన్నీ కట్టుకొని మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే ఇంకా జీవితం సరిపోదు. ఇంకా మేము మమ్మల్ని వెనక్కి తోసేసినట్టే మీరు. సో ఆ డబుల్ బెడ్రూమ్లో మేము వెళ్ళి ఉండలేము. ఎందుకంటే అంత చిన్న రూముల్లో మాకు దివాన్ సెట్, మాకు సోఫా సెట్ కూడా పట్టదండి. సో మమ్మల్ని ఎలా ఉండమంటారు చెప్పండి? మా ఇల్లు మాకు కన్వెంట్, మేమైతే ఇబ్బంది పడట్లేదు కదా. ఎలా ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మాకు ఇబ్బంది లేదు. మీరేదో చేస్తా అని చెప్పి మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టకండి. డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అంటున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి అవసరం వాళ్ళకి ఇవ్వండి, తప్పకుండా ఇవ్వండి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావాలి తప్పకుండా. ఇంకా ఇవన్నీ జరిగితే చాలామంది తట్టుకోలేక ఏమవుతారో తెలియదు. మంచిగా మిమ్మల్ని ఎన్నుకున్నాము, మీరు మా బాగు కోసం మీరు వచ్చారని చాలా సంతోషపడ్డాము. 4-5 రోజుల నుంచి నేను చాలా డిస్టర్బ్గా ఉన్నానండి. ఏ పని చేయలేకపోతున్నాను. పక్కన ఇలా ఇంత గందరగోళంగా ఉంటే మేము ప్రశాంతంగా ఎలా ఉంటాము? మాలాంటి వాళ్ళం ఒక ఇల్లు కొనుక్కోవాలంటే ఎన్నో సాక్రిఫైస్ చేస్తాము. పిల్లల్ని చదివించాలి ఒక పక్క, ఇల్లు అంటే సాధ్యం కాదు. పిల్లలు పెద్దగా అయ్యాక ఇల్లు అస్సలు కొనలేమండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏదో అప్పట్లోని మాకు దొరికిన ఇల్లు మేము తీసుకున్నాం. ఇప్పుడు ఇల్లు కొనాలంటే ఆ రేట్ వస్తుందా చెప్పండి? 50 లక్షలు పెట్టినా కూడా ఇల్లులు రావట్లేదు. అది కూడా అపార్ట్మెంట్. ఇండివిజువల్ హౌసెస్ అంటే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కలలోనే కనగలరు. సో ఏదో అపార్ట్మెంట్ అయినా సరే 50 లక్షలు తగ్గందే రాదు. 50 లక్షలు కూడా రావట్లేదు అసలు అపార్ట్మెంట్. ఇప్పుడు ఇల్లు అనే ఆలోచన కూడా లేదు. మీరు మా ఇల్లు తీసుకుంటే మేము ఇంకా రెంట్లో ఉండాలా, రెంట్ కట్టుకొని ఉండాలా? రెంట్ ఏమన్నా 2-3 వేలకు వస్తుందా? 10-12 వేలు లేనిది సామాన్లు అన్నీ పట్టాలంటే 10-12 వేలు లేనిదే ఇల్లు రాదు రెంట్కి. సో రెంట్ కట్టుకొని మేము అదొక ఖర్చు మాకు పడేనా? అలానే ఉంటే మేము వేరే ఇంకా పెద్ద ఇంటికే వెళ్ళే వాళ్ళము. అంత ఖర్చు మేము పెట్టుకోలేము. రెంట్కి వెళ్ళి ఆ రెంట్ ఖర్చు మేము కట్టుకోలేము. సో మీరు అర్థం చేసుకోండి. ఒక ఇల్లు ఉంటే చాలు, ఎక్కడో మనం ఉండలేము, రెంటింట్లో ఉండలేము. రెంటిల్లు అంటే ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు మనం ఉండాలి. మన ఇల్లు చిన్నదైనా మనం స్వతంత్రంగా ఉండగలం. సో ఎవరు ఇష్టపడరు, తప్పని పరిస్థితుల్లో రెంటిల్లో ఉంటారు. ఇల్లు ఉండి కూడా మళ్ళీ రెంటింటికి వెళ్ళమంటే ఆ డబుల్ బెడ్రూమ్లో మాకు అయితే మేము ఉండలేము. డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అది కూడా లేదు కాబట్టి. మా ఇల్లు మాకు ఇంచుకొని మేము ఇంకా చిన్న ఇల్లులో వెళ్ళామంటే మేము ఎలా వెళ్ళగలం చెప్పండి? సో ఒక ఇల్లు కొన్నాము, ఎన్నో సాక్రిఫైస్ చేసాము. ఏదైనా ఖర్చు పెట్టుకోవాలన్నా వద్దు, ఇంటికి కట్టాలి, లోన్ కట్టాలని ఎన్నో సాక్రిఫైస్ చేసుకొని మేము ఇల్లు కట్టుకుని, సరే ఇల్లు ఒకటి ఉంది అనుకునే లోపల మీరు ఇల్లు తీసేసుకుంటే మేము ఎక్కడ పోవాలి చెప్పండి? అర్థం చేసుకోండి, మా బాధను కూడా అర్థం చేసుకోండి. ఇల్లు కొనడం అంత ఈజీ కాదండి. ఇల్లు అంటే ఒక కళ. కొంతమందికి కలగానే మారిపోతుంది, కొంతమందికి అదృష్టం ఉంటుంది. చిన్నదో పెద్దదో సొంత ఇల్లు ఉంటే అదే అదృష్టం అనుకుంటాం. ఈ ప్లేస్ ఇదాన్ని ప్లేస్ బఫర్ జోన్, మీ ఇల్లు కూలగొట్టేయాల్సి వస్తుంది బఫర్ జోన్ అంటే అది మాకు ఒక టెన్షన్ అండి. మనం చెప్పలేము, ఒకలాంటి డిప్రెషన్కి వెళ్తున్నాం మేము. అలాంటి భయాలు మాలో కల్పించకండి. మేము అంత తట్టుకునే గట్టి మనుషులం కాదు. మేము చాలా ధైర్యం తక్కువ ఉంటుందండి. ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో వాళ్ళకి ధైర్యం ఉంటుందా, ఇది పోతే పోనీ ఇంకోటి ఉందిలే అని. మా దగ్గర అంత లేదు కాబట్టి మాకు అంత ధైర్యం కూడా లేదు. సో ప్లీజ్ మీరు మా బాధను అర్థం చేసుకొని మీరు మాకు సహకరిస్తారని, మా డిసిషన్ని కూడా మా నిర్ణయాన్ని కూడా గౌరవిస్తారని, ప్రజల బాధను అర్థం చేసుకొని హైదరాబాద్లో జరుగుతున్న గందరగోళాన్ని, ఇంత గొడవల్ని, ఇంత బాధల్ని తగ్గించాలంటే మీ చేతిలో ఉంది సీఎం గారు. మీరు మా కోసమైనా ఆలోచించి డిసిషన్ని మాకు అనుకూలంగా మార్చండి. లేదంటే మా ఇల్లు తీసుకొని మాకు కావాల్సినంత, మాకు బయట మళ్ళీ ఇంకొక ఇల్లు దొరికేలాగా కావాల్సిన ప్రత్యామ్నాయం జరిపించండి. మాకు దాని బదులుగా మీరు మాకు కావాల్సింది ఇవ్వండి. సరే మా ఇల్లు మీకు ఇస్తాము, మరి మాకు కూడా దీనికంటే మంచి ఇల్లు ఇప్పించండి, దీనికంటే మంచిది, అమ్మయ్య దానికంటే ఇదే బాగుంది మేము అనుకోవాలి. సో అలా డిసిషన్ తీసుకోండి, మేమే ముందుకు వస్తాం, మేమే ముందుకొచ్చి మీకు ఇస్తాం. సో మాకు కూడా హ్యాపీగా వెళ్తాం. ముందు మాకు డబుల్ బెడ్రూమ్ అయితే అస్సలు విషయము ఎత్తకండి, మేము డబుల్ బెడ్రూమ్లో అయితే ఉండలేము. డబుల్ బెడ్రూమ్ అనే విషయం మర్చిపోండి, మేమైతే అస్సలు ఒప్పుకోము డబుల్ బెడ్రూము. మాకు కూడా దీనికంటే మంచి ఇల్లు ఇప్పించండి. ఎక్కడైనా ఒక అపార్ట్మెంట్ లేదా అపార్ట్మెంట్ వాళ్ళకి మళ్ళీ ఒక అపార్ట్మెంట్ కట్టించండి వేరే చోట, ఎక్కడైతే మీరు ఎప్పటికీ కూల్చరు, అది సేఫ్ జోన్ అని ఉంటుంది కదా, ల్యాండ్ అన్నీ చూసుకొని మీరు ఒక అపార్ట్మెంట్ కట్టించండి. కట్టించి మమ్మల్ని అందులో పెట్టండి. మాకు తగ్గట్టుగా ఉండాలి అపార్ట్మెంట్, అంతే. మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అరే ఇది పోయినా కూడా అది బాగుంది, దానికంటే బాగుంది అన్నట్టుగా మాకు అనిపించేలాగా చేయండి. ఆ తర్వాత ఇది ఏమైనా చేసుకోండి, అంతేగాని ఎక్కడో మీకు ఇచ్చేస్తున్నాము మీరు వెళ్ళిపోండి అంటే మేము వెళ్ళము. మేము ఎందుకు వెళ్తాము? మా ఇల్లు మాకు ముద్దు. మా ఇల్లు మేము ఎలా చేసుకున్నాం, ఎలా ఉంటున్నాం మీరు చూసారు ఎప్పుడైనా? మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తున్నాను అంటున్నారు. మా ఇంట్లో మాకున్న సదుపాయం మాకు డబుల్ బెడ్రూమ్లో ఎందుకు ఉంటుంది? మేము ఎందుకు అదొకరి ఇల్లులాగే అనిపిస్తుంది మాకు. ఒకరింటికి వెళ్తేనే మనం ఒకరోజు ఉండలేము, మన ఇల్లు మనం ఎప్పుడు వచ్చేస్తాం అన్నట్టు ఉంటుంది. అలాంటిది మీరు ఎక్కడో ఏదో ప్రత్యామ్నాయంగా ఇచ్చేస్తామంటే మేము ఎలా ఒప్పుకుంటాం చెప్పండి? ఆలోచించండి, దీని గురించి ఆలోచించి హైదరాబాద్లో జరుగుతున్న ఈ గందరగోళాన్ని, ఈ వాతావరణాన్ని కొంచెం ప్రశాంతంగా మార్చే బాధ్యత, మార్చే అవకాశం కూడా మీ చేతిలోనే ఉంది. సో మీరే ఏదో ఒకటి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఏం చెప్పలేను, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఇది ఒక ఆడపడుచుగా నా బాధను నేను మీతో వ్యక్తీకరించాను. సో నాలాంటి చాలామంది రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు, ఆవేదన పడుతున్నారు. వాళ్ళకి ఏ నోటీసులు రాలేదు, కానీ భయం పట్టుకుంది. ఒక మ్యాప్ ఒకటి విడుదల చేశారు గూగుల్లో. ఈ మ్యాప్లో మూసి పరివాహక ప్రాంతాల్లో అన్నది రెడ్ జోన్ ఒకటి, బ్లూ జోన్ అని చెప్పి ఒక మ్యాప్ ఒకటి. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ ఆ మ్యాప్ బట్టి ఆ ఇల్లులన్నీ తీసేస్తారన్నారు. ఆ మ్యాప్ ఎక్కడుంది? మూసి ఎక్కడో ఉంది, మ్యాప్ 1 కిలోమీటర్ దూరం ఉంది, అర కిలోమీటర్ దూరం అయినా ఉంటుంది. సో అంతంత దూరాల్లో ఉన్న ఇల్లులు కూడా తీసేస్తే ఇంకా కాలనీ ఏముంటుంది? కాలనీ మొత్తం నాశనం అయిపోతుంది. అంతా శ్మశానంలాగా అయిపోతుంది. ఇల్లు కూల్చడం ఈజీయే, కానీ కట్టాలంటే జీవితం సరిపోదు. సో అలాంటి ఇల్లులు ఇక్కడ వందల కొలది ఉన్నాయి. మీరు ఆ కాలనీనే మొత్తం బఫర్ జోన్ అని చెప్పి ఇక్కడ ఒక మూసీ దగ్గర మీరు అందంగా పర్యాటక ప్రాంతంలాగా మరో ట్యాంక్ బండ్ లాగా చేద్దాం అనుకుంటే మనుషుల్ని చంపేసి చేయడం అది ఎంతవరకు సబబు చెప్పండి. సో ఆలోచించి డిసిషన్ తీసుకుంటారని కోరుకుంటున్నాను. మా ఆవేదనని, మా బాధను తగ్గించి మీరు ఒక తండ్రిలాగా పరిపాలించేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక తండ్రిలాగా మీరు ఆలోచిస్తారని, మేమందరం మీ ఆడపడుచుల్లాగా భావించి మా ఆవేదనని అర్థం చేసుకొని మా ఇల్లు లేకుండా చేయకండి. సో మేము అదే కోరుకుంటున్నాము. మేము ఎప్పుడు ఏం కోరుకో, మాకు ఏ పథకాలు కూడా వద్దు. ఇప్పుడే ఎంత డిస్టర్బ్ అవుతుంది కదా, ఇవన్నీ మీరు ఆలోచించాలి. ఇంత డిస్టర్బెన్స్ చేసి, ఇంత ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏడిపించి, చాలామంది డిస్టర్బ్ అయ్యి ఈ రోజులు అసలే మంచిగా కాదు, ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు, హెల్త్లు అంత మంచిగా లేవు, ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. నిద్ర పట్టని రోజులు కూడా వస్తున్నాయండి. 2-3 రోజుల నుంచి మాకైతే ఇవన్నీ న్యూస్లు అవన్నీ విని చాలామంది నిద్రపోవట్లేదు. సో ఇవన్నీ ఇబ్బందులు పెట్టి, మనుషుల్ని ఇబ్బంది పెట్టి డెవలప్మెంట్ చేసే హైదరాబాద్ మాకు వద్దండి. మేమేం డెవలప్మెంట్ ఏమి కోరుకోవట్లేదు. హైదరాబాద్ బాగుంది. మమ్మల్ని ఇల్లు లేకుండా గూడు లేకుండా అయితే చేయకండి. మా ఇల్లు మాకు కావాలి, మా ఇల్లు మాకు ముద్దు, వేరే ఇల్లు మాకు ఏమీ వద్దు. సో మా ఇంట్లో మాకు ఉండనియండి, మేము అదే కోరుకుంటున్నాము. మా ఒక్క ఈ వేదన మీరు అర్థం చేసుకొని డెవలప్మెంట్ ఎంత హైదరాబాద్ డెవలప్మెంట్ చేసుకోండి, మమ్మల్ని మాత్రం డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. ఇదే నేను వేడుకుంటున్నాను. CM రేవంత్ గారు నా మొర ఆలకించి, నా వేదన ఆలకించి, మీ అమ్మాయిలాగా నన్ను అనుకొని మా ఇల్లు కానీ నాలాంటి ఆడపడుచుల ఇల్లులు ఎవరివి కూడా పోకుండా మీరు కాపాడతారని, మమ్మల్ని మా ఇంట్లోనే ఉండనిస్తారని కోరుకుంటున్నాను సీఎం గారు.
మొన్న మా దగ్గరికి మీడియా వచ్చిందండి. సో మీడియాతో మా బాధలు చెప్పుకున్నాము, సో మా టెన్షన్లు చెప్పుకున్నాము. దాని కింద కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, కబ్జా చేసిన భూముల మీద కట్టుకున్నప్పుడు తెలియదా అని ఒక్కొక్కరు కామెంట్ చేస్తున్నారు. కబ్జా చేసిన భూములను మీరు చూసారండి? ఎవరో ఒకరు చేస్తారు అలా, అందరు ఎందుకు చేస్తారు? కష్టపడి కొనుక్కోవాలని ప్రయత్నిస్తారు కానీ ఎవరు ఇలాంటి టెన్షన్ పడాలని ఎప్పుడూ అనుకోరు. సో తెలుసుకొని మాట్లాడండి. మాది ఇష్యూ అనేది థీమ్స్, లండన్ థీమ్స్ లాగా చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. సో దానికోసం మూసికి ఇరువైపులా ఇల్లులను తొలగించి మూసిని అందంగా చేయాలనుకుంటున్నారు. సో దానికోసం మేము వద్దని అంటున్నాము. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాము, ఇప్పుడు తీసేస్తే మాకు ఇబ్బంది కదా అని అంటున్నాము.
సో తెలుసుకొని ప్లీజ్ ఏది నిజమో అది తెలుసుకొని మాట్లాడండి. మా బాధల్ని మీరు హేళనగా చేయకండి. వీటికన్నిటికీ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరంటే, మన ఎదురుగా పోతే అక్కడ డెవలప్మెంట్ అయిందనుకో మనకే బాగుంటుంది కదా, మన ఇల్లులు రేట్లు పెరుగుతాయి కదా అనే ఆలోచనలు ఉన్న వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు దీనికి. ఎవరి స్వార్థం వాళ్ళది. ఎందుకంటే మన ముందు కాలనీలో అంత డెవలప్మెంట్ అయిందంటే మన ఇల్లులు రేట్లు పెరుగుతాయి, మనకి బాగుంటుందని ఆలోచిస్తున్నారు. కానీ ఒకరి ఇల్లు పోతుంది కదా, వాళ్ళు ఎటు వెళ్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారనే ఆలోచన ఎవ్వరికీ లేదు. సో అలాంటి వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు దీనికి.
మా అందరి తరపున నేనే చెప్పేస్తున్నాను, మాకు ఏ పథకాలు వద్దు, మాకు మా ఇల్లు ఇచ్చేసేయండి చాలు, ఇంకేం అడగం మిమ్మల్ని. మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీరు ఎంత డెవలప్ చేసుకున్నా పర్వాలేదు. Thank you so much అండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నా బాధను అర్థం చేసుకొని నేను అందరి తరపున మాట్లాడాను. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Thank you for watching. Thank you so much.